సర్పంచి అభ్యర్థిగా వేయడానికి కారణం ఏంటంటే, గత పది పదిహేను సంవత్సరాల నుండి రెండు పార్టీల వాళ్ళు ఎంపీటీసీగా సర్పంచ్గా గెలుపొందడం జరుగుతుంది. ఊరికి ఎలాంటి అభివృద్ధి జరగలేదు. కాబట్టి మా వంతుగా మేము అభివృద్ధి చేయడానికి మూడో వ్యక్తిగా నేను ఈసారి బరిలోకి రావడం జరిగింది.
ఏ పార్టీ బలపరిచింది మిమ్మల్ని?
నాకు బీజేపీ పార్టీ తరఫున బలపరచడం జరిగింది.
అంటే ఒంటరిగా పోరాటం అది.
ఒంటరి పోరాటం, ఎక్కడ ఏం లేకుండా ఒంటరి పోరాటంతో మేము బీజేపీ బరిలో దిగినాము.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఊరు అభివృద్ధి చేయడానికి, చేసి చూపించడానికి మేము ముందుకు వచ్చినాము.
అంటే మీకు విద్యార్హత ఏముంది?
మేము టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఇంటర్మీడియట్ చదువుకున్నాను సార్.
ఉమ్,
నేను అవగాహన ఉంది ఊరు విషయంలో. నాకు యాభై ఐదు సంవత్సరాలు.
ఉమ్,
ఇప్పటి వరకు ఎంతోమంది సర్పంచులు వచ్చారు, ఏదో ఏదో చేసారు.
ఉమ్,
కానీ ఈసారికి మాత్రం మేము ఖచ్చితంగా యూత్ మొత్తం ఊరు మహిళలందరూ ఈసారి మూడో వ్యక్తి, వాళ్ళు ఎవరైనా కానీ మూడో వ్యక్తి మాకు కావాలని ఊరు కోరుకుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ మూడో వ్యక్తి బీజేపీ బలపరిచిన అభ్యర్థిని నేనే.
ఉమ్,
కాబట్టి నేను ముందుకు వచ్చిన. ఇదివరకు మేము దీ ఎలక్షన్లు ఈ వేరే పార్టీ వాళ్ళు సర్పంచ్ ఎంపీటీసీ ఉన్నా కానీ మా పార్టీ తరఫున మేము స్కూల్కు డెవలప్ చేసినాము.
ఉమ్, ఉమ్,
బొడ్రాయి పండుగకు, బొడ్రాయి ఊరు బొడ్రాయికి కొన్ని ఏళ్ళ నుంచి పండుగ లేదు.
ఉమ్, ఉమ్,
బొడ్రాయి పండుగకు మేము సహకరించి బొడ్రాయి పండుగకు ముందు నిలబడ్డాము.
ఉమ్,
ముత్యాలమ్మ ఎక్కడో ఉండే ఊరవతల, అది పెద్ద ముత్యాలమ్మ, ఊరికే ఆమె పెద్ద దేవత. ఆమెని మా ఊరు పక్కకు తీసుకొచ్చుకొని పెద్ద పండుగ చేయడానికి మా వంతు సహకారం కూడా మేము లక్షల రూపాయలు ఇచ్చి సహకారం చేయడం జరిగింది.
ఉమ్,
స్కూల్ బిల్డింగ్ కానీ మన శివాలయం కానీ చాలా పనులు చేసినాము. మేము పిల్లల యోగా పిల్లలకు కూడా మేము ఉచితంగా
ఉమ్,
కంటిన్యూగా నడిపిస్తున్నాము. మేము కూడా దాంట్లో యోగా గురువులము, అది కూడా చేస్తున్నాము. ఇప్పుడు మేము చేసే పనులు ఏంటంటే, మేము సర్పంచ్గా గెలవడమే మహిళలందరికీ అవసరం వచ్చేది.
ఉమ్. అంటే ఊ- ఊరు మీద ఊరు కామన్ గా అన్ని కొన్ని పనులు అనేవి అవసరాలు ఉంటాయి.
చేసినాం,
అంటే కొన్ని పనులు ఏంటి గత గతంలో ఉన్న వాళ్ళు చేయలేకపోవచ్చు. ఆ?
చేయలేకపోయారు.
ఇప్పుడు మీరు ఏమేమి హామీలు ఇచ్చి ఇప్పుడు ఆ, ప్రజల్ని ఓట్లు అడుగుతున్నారు?
మేము మేము ఏమి ఇంకా హామీలు ఏమి ఇయ్యలేదు.
అంటే ఆ, ఊర్లో ఇంకేమేం పనులు, ఈ పనులు చేస్తా నేను చెప్తాం కదా, అంటే ఓటు అడగడం అని కామన్ అడుగుతారు వ్యాపారులు.
అందు అందులో కొన్ని మేము చెప్పిన తర్వాత చేయకపో అది కాకపోవచ్చు, పని చెప్పనిది చేయొచ్చు. అందువల్ల మా మా ఏ మా మొట్టమొదటి నినాదం ఏంటంటే, మహిళలందరికీ మా గ్రామం తరపున మా గ్రామంలో
ఉమ్,
మన ఫంక్షన్ హాల్ కట్టుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఉమ్, ఉమ్.
ఆ తదుపరి మా మహిళలందరూ కలిసి మా ఊరు వాళ్ళు రైతులు కానీ మా మహిళలు కానీ వాళ్లకు అందరికీ పది మందికి ఉపయోగ పని గిది మనకు లేదు, ఇది కావాలంటే మేము చేయడానికి సిద్ధంగా ఉండి ముందుకు వచ్చినాం సార్. మేము
అంటే మీ ఊరు ఓటు బ్యాంక్ ఎంత ఉంటుంది?
మా ఓటు బ్యాంకు రెండు వేల రెండు వందల ముప్పై ఓట్లు ఉంటాయి.
అంటే మామూలుగా హెల్త్కి సంబంధించి కొంతమంది సర్పంచ్ ఏం చేస్తారంటే
మేము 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 ఇదివరకు మా మా దగ్గర ఉన్న సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఎప్పుడు కూడా హెల్త్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ అయితే పెట్టలేదు. మేము పదవిలో లేకున్నా కూడా మేము హెల్త్ క్యాంపులు పెట్టడం జరిగింది, యోగా క్యాంపులు పెట్టడం జరిగింది.
హెల్త్ క్యాంపులు
మాకు ఈ ఏంటి దసరా ఉత్సవాలకి ఊరు వాళ్ళంతా ఇది ఉపవాసం ఉన్న రోజుకి శివరాత్రి టైంలో కూడా చాలా పెద్ద ఎత్తున మేము సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టడం జరిగింది. ముందు ముందు కూడా అలాంటివి కాకుండా ఇంకా మా ప్రజలందరూ కలిసి వాళ్ళకు ఉన్న సలహాలు సందేహాలతోటి మేము ముందుకు పోయి మేము పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
అంటే కొంతమంది ఏమంటారు అంటే మామూలుగా జనాలు ఏమంటారు అంటే వారు వేరే వాళ్ళు ప్రచారం చేస్తారంటే అధికారంలో స్టేట్లో లేదు కాబట్టి ఎమ్మెల్యేలు లేరు కాబట్టి పనులు చేయడానికి కొంచెం అపోహలు పెడతారు. అయితే ఇదేంటంటే పార్టీ గుర్తు లేని ఎన్నిక ఇది.
ఎన్నిక
ఇది సామాన్యులకు చాలా మంది తెలియదు.
అవును.
మీకున్న అవగాహన మీద ఇప్పుడు కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి వచ్చే పనులు ఎట్లా మీరు ఖర్చు చేస్తారు, ఎట్లా ఇది చేస్తారు?
మేము మేము అనుకున్నది ఒకటే సార్, మోదీ గారి ప్రభుత్వంలో గ్రామ గ్రామ గ్రామానికి బియ్యం ఇస్తారు. మోదీ గారు సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు ఇచ్చే బియ్యంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మోదీ గారు ఇస్తే twenty five percent state government ఇస్తుంది. అంటే ఒక్క రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు గవర్నమెంట్ మోదీ గారు ప్రభుత్వం ఇస్తే, మన హైదరాబాద్ మన స్టేటు అంటే కొంతమంది మహిళలకు స్టేట్ అంటే తెలియకూడదు, మన మన ప్రభుత్వం ఇచ్చేది ఇరవై ఐదు పర్సెంటే. కాబట్టి ఇది అందరికీ తెలియాలి బియ్యం ఇచ్చే దాంట్లో. ఇంకా రకరకాలుగా చాలా మోదీ గారు చేయడం జరిగింది, జరుగుతుంది, చేస్తుండు. అందుకే ఆయన స్ఫూర్తితోటి మేము ముందుకెళ్ళి మే మేము గవర్నమెంట్కు ఆశపడం సార్, మేము గవర్నమెంట్ రూపాయకు ఆశపడం. మా మా గ్రా
ఇప్పుడు ఇది నిజంగానే మీ మామూలుగా బీజేపీ వాళ్ళు బాగా చెప్పుకుంటారు, చాలా మటుకు గ్రామాలలో ఏవైనా మా సెంట్రల్ ఫండ్ దేశం నుంచే ఫండ్స్ వస్తాయండి, అవి వాస్తవేనా?
వాస్తవం సార్.
ఏమేమి వస్తాయండి మామూలుగా మీకు తెలిసిన?
మామూలుగా మాకు మాకు తెలిసి మరుగుదొడ్లు, శ్మశాన వాటికలు, ఈ సీసీ రోడ్లు, వీధి దీపాలు, వీధి లైట్లు, ఈ కంట్రోల్ బియ్యము అన్ని కేంద్ర ప్రభుత్వమే. మన ప్రభుత్వం ఇచ్చింది ఏమి లేదు. కేంద్ర ప్రభుత్వం ఇంకా కూడా చెప్తున్నా, వంద రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే పది పైసలు మన ప్రభుత్వం ఇస్తుంది. అందరికీ తెలుసు. పత్రిక పత్రికా మిత్రులు ఆగండి, పత్రి పత్రికా మిత్రులు అందరికీ కూడా తెలుసు. ఈ వంద రోజుల పని వచ్చింది కూడా అమ్మా, వంద వంద రోజుల పని వచ్చింది కూడా కేంద్ర ప్రభుత్వమే పెట్టింది, మోదీ గారు పెట్టిందే, మన ప్రభుత్వం పెట్టింది ఏమి లేదు. కాకపోతే ఏంటంటే మేము మా ఒక ప్రభుత్వం ఏదో గెలిచిందని చెప్పేసి మొత్తం పెట్టకుంటే ఎట్లుంటుంది అని చెప్పేసి అట్లా ఒక ఒక రూపాయలు పది పైసలు మాత్రమే పెడుతుంది. మిగతా తొంభై పైసలు మరుగుదొడ్లని, వీధి దీపాలని, సీసీ రోడ్లని, ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినవి అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమే సార్.
ఇప్పుడు బీజేపీ ఏమైనా ఎవరైనా పార్టీ బలపరిచారు, ఒంటరి పోరాటం చేస్తారా?
మాది ఒంటరి పోరాటం సార్.
అయితే కొన్ని ప్లేస్లలో ఏం చేస్తారంటే చాలా మంది బీజేపీ వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళు కూడా పొత్తు కలుగుతుంది. మీకు పొత్తు ఎట్లా కుదురుతుందండి మామూలుగా?
మాకు పొత్తు కుదరదు.
మరి కొన్ని గ్రామాలలో చేస్తుర్రు అసలు.
అది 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 మీరు మీరు ముందే చెప్పారు.
ఉమ్,
ఒక గ్రూప్ గ్రామంలో వ్యక్తిగతంగా ఎన్నికలని మీరు ముందే చెప్పారు కాబట్టి ఆ వ్యక్తిగతంగా ఆ ఒక అభ్యర్థిని బట్టి వాళ్ళు ఎన్నుకోవడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి మా దగ్గర అలాంటిది పొత్తులు ఏం లేవు. మేము ఒంటరి పోరాటం.
ఉమ్,
ఎందుకంటే ఈ ఇక్కడ మా గ్రామంలో ఉన్న ఏంటంటే భయభ్రాంతులకు మహిళలను కానీ ఊరి రైతులను కానీ ముందున్న ప్రభుత్వ ముందున్న ప్రభుత్వాలు ముందున్న సర్పంచులు ఎంపీటీసీలు భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళని ఓట్లు తీసుకొని పబ్బం గడుపుకుంటున్నారు తప్ప ఇక మాకు చేసింది ఏం లేదు.
అంటే ఒక ఆ, మన దేశంలో కాబట్టి రాష్ట్రంలో కాబట్టి బీజేపీ మీద ఒక అపోహ ఉంటుంది. వీళ్ళు బీజేపీ వాళ్ళు వస్తే ఓన్లీ గుళ్ళు బళ్ళు గుళ్ళు తప్ప వేరే డెవలప్ చేస్తారని అంటారు. విద్యా వైద్యం కూడా చేస్తారని కొంత అంటారు. మరి మీ గుళ్ళ వైపే ఉంటాయా లేకపోతే విద్యా విద్య వైద్యం?
విద్య ముఖ్యంగా పిల్లలకు విద్య విద్య ఆరోగ్యపరంగా ఆరోగ్యము వైద్యము విద్య ముఖ్యము.
ఉమ్,
విద్య విద్య కొరకు మేము కూడా మా మిస్సెస్ కూడా స్కూల్ చైర్మన్ గారు చే పనిచేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నేను మా మిస్సెస్ స్కూల్ చైర్మన్ అయిన తర్వాత మా గ్రామంలో ఎవ్వరి అభిప్రాయం లేకుండా సొంత నిధులతోటి నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
మాకు ప్రభుత్వం నుంచి రెండు లక్షల తొంభై వేల రూపాయలు చెక్కులు రావడం జరిగింది.
ఉమ్,
మిగతా లక్ష ఇరవై వేల రూపాయల చెక్కులు మాకు రావాలి. మీరు మా స్టాఫ్ని ఎవరిని అడిగినా కూడా మేము అబద్ధం ఆడవలసిన అవసరం మాకు లేదు, మా పార్టీకి లేదు, మాకు లేదు సార్. మేము ఉన్న మాట చెప్తాము, చెప్పిన పని చేస్తాము, చేసి తీర్థము, వెనుక పోయే ముచ్చటే లేదు.
ఇప్పుడు మీకు రాజ మీకు రాజకీయంగా అనుభవం ఎంత ఉంది?
గవర్నమెంట్కు మేము ఆశపడం. రాజకీయ అనుభవం దాదాపుగా నాకు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయ అనుభవం ఉంది. నా చిన్ననాడు మా నాయన వార్డు నెంబర్ చేసిండు ఏకగ్రీవంగా. మా ఇంట్లోకి వెళ్ళి మా భార్య రెండు సార్లు వార్డు నెంబర్ చేసింది. కొంతమంది చెప్పుకుంటారు మీడియా మిత్రులకి, ఇదివరకు చేసిన వాళ్ళు మా ఊర్లో మొన్న నిన్నగాక మొన్న మీడియా వాళ్ళని వాళ్ళే పిలిపించుకోరు, సార్ మిమ్మల్ని మేము పిలవలేదు కానీ మీరే వచ్చారు గ్రామానికి.
ఉమ్,
కానీ వాళ్ళు పిలిపించుకోరు. పిలిపించుకొని ఏం చేశారంటే మా గ్రామంలో రేషన్ కార్డులు లేవు, ఇండ్లు లేవు, మేము ఇప్పుడు గెలవడమే రేషన్ కార్డులు ఇండ్లు మేము మంజూరు చేపిస్తామని చెప్పుకుంటారు. కానీ అది శుద్ధ తప్పు. మొన్న వాళ్ళే ఊరు, నిన్నగాక మొన్న వాళ్ళే ఊరు. వాళ్ళు ఉన్నప్పుడు ఇవ్వచ్చు కదా రేషన్ కార్డులు, వాళ్ళు ఉన్నప్పుడు పేదవాళ్ళని చూసి ఇండ్లు ఇవ్వచ్చు కదా. వాళ్ళు అనుకున్న వాళ్ళకే, వాళ్ళ సొంత కుటుంబం అనుకున్న వాళ్ళకే ముప్పై రెండు రెండు వందల యాభై మంది రెండు వందల యాభై రెండు మంది అప్లికేషన్లు పెట్టుకోవడం జరిగింది ఇండ్లకు. అందులో మనకు ఎండిఓ ఆఫీస్ నుంచి ముప్పై రెండు మందికి శాంక్షన్ చేస్తే మిగతా రెండు వందల యాభై రెండు మందిలో అందరినీ వాళ్ళు ఈ కులాలకు అతీతంగా మొత్తం ఈ ఒక్కొక్క పార్టీ నుంచి ఒకరిని పిలవకుండా వాళ్ళే పె- పెత్తానం ఉంది కాబట్టి వాళ్ళే పోయి ఆడ కూర్చొని ఎండి ఆఫీసులో కూర్చొని ముప్పై రెండు ఇండ్లు వాళ్ళ మైండ్కి ఏ ఇల్లు అవసరం ఉందో ఆ ఇండ్లు ముప్పై రెండు ఇండ్లు శాంక్షన్ చేసుకొని మిగతా మీ ఇండ్లు మొత్తం క్యాన్సిల్ చేసారు. మొట్టమొదటిది. రెండోది, ఆ ముప్పై రెండు ఇండ్లలో కూడా ఎంపీటీసీ గారు పద్దెనిమిది పంతొమ్మిది ఇండ్లు పంచుకోరు. మిగతా ఇండ్లు ఆ, ఒక కులానికి ఒకటి, ఒక కులానికి ఒకటి లెక్కల ముప్పై రెండు ఇండ్ల పద్దెనిమిది ఇండ్లు పోతే మిగిలిన ఇండ్లు ఒక కులానికి ఒకటి ఇచ్చినట్టు ఒక కులానికి ఒకటి ఇచ్చినట్టు చేసిరు. మిగిలిన పేదవాళ్ళు మిమ్మల్ని మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే కూటికి లేని వాళ్ళు చాలా కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళని మేము పిలిపించి మాట్లాడిస్తుంటిమి. మాకు మనకు సమయం లేదు కాబట్టి మీరు అనుకోకుండా వచ్చారు కాబట్టి ఆ పేదవాళ్ళు మిగతా పేదవాళ్లకు మా బీజేపీ పార్టీ తరఫున సొంత నిధులతోటి వాళ్ళకు ఏ సహకారమైనా మేము చేసి తీరుతాం, చూపిస్తాం గ్రామంలో.
అంటే ఏ మీడియా వచ్చినా ఏదేసినా మేము ఏది చూపించినా ఎవరు ఏం చూపించినా కానీ మీరు చెప్పినవి కానీ మామూలు అయితే ప్రజలైతే మీ గ్రామంలో అయితే చూస్తారు కదా.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
మీరు స్థానికంగా ఇప్పుడు ఇక్కడ కొంతమంది బయట నుంచి వచ్చి కూడా పోటీ చేస్తున్నారు, మీ ఊర్లో ఉండి బతుకు జరుపుకుంటూ ఎక్కడ పోయి మీరు ఇక్కడ ఉండడం ఎక్కడ ఉంటారు ఇప్పుడు ప్రజెంట్?
ఉమ్. మే- నేను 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 పుట్టింది ఇక్కడనే, పెరిగింది ఇక్కడనే, చదువుకుంది ఇక్కడనే.
గోకారం ఉంటారా?
నాకు యాభై ఐదేళ్ళ సంవ- సంవత్సరాల నుంచి నేను ఇక్కడనే చేపలు పట్టుకుంటూ నేను జీవనోపాధి గడుపుకుంటున్నా. నా ఊరిది.
అంటే ప్రజలకు అందుబాటులో ఉంటారు అంటారు మీరు.
ప్రతి కుటుంబానికి దానయ్య అంటే ఎవరు అనేది ప్రతి కుటుంబానికి నేను తెలుసు.
అంటే ప్రజలకు అందుబాటులో ఉండే
ప్రజలకు ఇదివరకు కూడా నా ప్రజలకు నా వంతు సహాయము పోలీస్ స్టేషన్ కానీ, ఎండి ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ నేను చాలా పనులు నేను ప్రజలకు ముందుకు పోయి, అంటే నా కాడికి వచ్చి స్వామి నాకు ఈ పని కావాలంటే నేను ముందుండి వాళ్ళ దగ్గర ఎక్కడ కూడా రూపాయి ఆశించకుండా, ఎవ్వరి దగ్గర కూడా రూపాయి ఆశించకుండా నేను పనులు చేయిస్తున్నా. ఏ ఎంపీటీసీ కానీ, ఏ సర్పంచ్ కానీ, ఏ లీడర్ కానీ వాళ్ళని అను అనుసరించకుండానే నా శక్తి కొలది నేను చాలా మందికి పనులు చేసి పెడుతున్నా సార్. నేను ఊర్లే ఆ,
అంటే ఊర్లలో కొంచెం పేదవాళ్ళకు అంబులెన్స్ అనేది చాలా సౌకర్యం లేదు.
అవసరం.
ఇక్కడ వన్ జీరో ఎయిట్ ఫోన్ చేస్తే చాలా టైం పడుతుంది.
అవును,
ఇప్పుడు అట్లా మీరు గౌరవం ఏదైనా నిధులకించి మీ సొంత కానీ వేరే పంచాయతీ నిధులకించి ఏదైనా అంబులెన్స్ ఏమైనా ఏర్పాటు చేయించేది ఏమైనా చేయగలుగుతారా మీరు?
అట్లా మేము ఇదివరకు చేయలేదు, అబద్ధం ఏం మాట్లాడొద్దు. అంబులెన్స్ పిలిపించి ఏం తీసుకోపోలే. సొంత నిధులు ఖర్చు పెట్టుకొని ఒక కారు మాట్లాడుకొని ఒక ఫ్యామిలీకి డబ్బులు లేకపోతే నేను ఇచ్చి తీసుకోపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మేము గెలిచిన తర్వాత అలాంటివి కూడా మేము పెద్దల్ని అనుసరి, అంటే నేను చెప్పడం కాదు, నాకు పెద్దలు ఉన్నారు. ఈ అంబులెన్స్ విషయంలో నేను పెద్దల్ని అనుసరించి అలాంటిది ఏమన్నా ఉంటే కూడా నేను చెప్ చేసి మాట్లాడి మా పెద్దల ఆజ్ఞ ప్రకారంగా దానికి ముందుంటాను. మీడియా మిత్రుల వాళ్ళు మేము పిలువందే మా గ్రామానికి వచ్చి వచ్చినందుకు మీకు చాలా ధన్యవాదాలు. మా గ్రామం తరపున చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
మీ మీలాంటి వాళ్ళు పిలిస్తే కాదు, మేము గ్రౌండ్ రిపోర్ట్ మా పని మేము చేయాలి.
గ్రౌ గ్రౌండ్ రిపోర్ట్
మేము చేసే మేము మా వృత్తి ధర్మం మేము చేయాలి. కానీ ఒకరు పిలిస్తే వచ్చి మీరు చెప్పిందని చెప్పేది కాదు.
మీ వృత్తి ధర్మం
ఇప్పుడు నేను ఇప్పుడు నేను మేము అడిగిన క్వశ్చన్లు కూడా మీకు గ్రామ పంచాయతీ ఆలోచిస్తారు కదా.
సంబంధం సంబంధం సంబంధం
నువ్వు చెప్పిన క్వశ్చన్ నేను నేను అడగ అడగను, నేను చేయను.
అవును అంతే.
మీకు ఏం కావాలో అది చెప్పారు. మీ గ్రామాల ప్రజలకు ఏం అవసరం అది మాట్లాడరు అంతే.
మీ మీరు వచ్చినందుకు మీరు వచ్చినందుకు చాలా మా గ్రామం తరపున, మా బీజేపీ పార్టీ తరపున చాలా చాలా ధన్యవాదాలు సార్. బ్యాట్ గుర్తుకే శేఖర్ గారి నాయకత్వం, చంద్రశేఖర్ గారి నాయకత్వం, చెర్క దానయ్య గారి నాయకత్వం, చెర్క దానయ్య గారి నాయకత్వం.
మన ఓటు. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
గోకారంలో పరిస్థితి ఇదండి. ఎందుకంటే మన చెర్క దానయ్య గారు వివరించారు కదా, ఈ ఇట్లా ఎవరైనా ఒక అవగాహన ఊర్లో ఉన్న అవగాహన ఉన్న వ్యక్తిని ఎన్నుకుంటే, విద్యావంతులు ఎవరైనా ఎన్నుకుంటేనే నా గ్రామం డెవలప్ అవుతుంది. ఆశ కోసం వచ్చేవాడు ఎప్పుడైనా తన సంపాదన కోసమే చూసుకుంటాడు. ఆశయం కోసం వచ్చిన వాడే తన ఊరు అభివృద్ధి చేస్తారు. ఇది ఒక్కటి గమనించి గమనించి ఏ ఏ నాయకుడికైతే కరెక్ట్ అనిపిస్తుందో దాన్ని చూసి మీరు సరైన నాయకుడు ఎన్నుకొని మన గ్రామ అభివృద్ధికి మీరు అందరూ తోడున్నారని ప్రజలకు మా ఛానల్ ఛానల్ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.